Good morning. Share మార్కెట్లో సెన్సెక్స్, నిఫ్టీ డౌన్ కావడం జరిగింది. ఇది ఆగేటట్లు కనపడడం లేదు. One double six Sensex down అయింది. నిఫ్టీ అరవై మూడు పాయింట్లు డౌన్ కావడం జరిగింది. ఈ యొక్క పరిస్థితి ఎందుకు ఈ విధంగా వెళ్తుంది అంటే అంతర్జాతీయ ప్ర పరిస్థితుల వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఈరోజు బోర్డు సమావేశాలు C C L product, Coromandel International, KIMS, N A C L Industries, Polythread Technology, Apollo Tyres ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఉన్నాయి. విదేశీ మదుపరుల అమ్మకాలు మూడు వేల ఐదు వందల ముప్పై కోట్లు. అదే దేశీయ సంస్థాగత మదుపరుల కొనుగోళ్ళు మూడు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు. దీంట్లో రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి సెన్సెక్స్, నిఫ్టీ డౌన్ అవుతుంది. ఈరోజు కూడా డౌన్ అయ్యే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో నమస్తే.